రైతులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి బెల్ బెల్ ఐకాన్ కోసం. అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణ యొక్క ప్రాంతంలో పత్తి సాగు అనేది అధికంగా జరుగుతుంది. అనేక మందులు కొట్టడం జరుగుతుంది. ఇరవై రోజు మొక్క అనేది ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటంటే, మనం రీసెంట్గా ఒక ఐదు రోజుల కింద రైతులకి డెమోలు పంపడం జరిగింది. విట్రో లైఫ్ సైన్సెస్ కైజర్ అనే మందు డెమోలు పంపడం జరిగింది. దాని యొక్క ఫీడ్బ్యాక్ కూడా నేను ఫర్దర్గా వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తా. అయితే అది వచ్చేసి అర లీటర్ ప్యాకింగ్లో ఉంటుంది. ఇదే అది. దీని యూస్ ఏంటంటే పత్తిలో వచ్చే తెల్లదోమ, అలాగే పిండి నల్లి, అలాగే అన్నిటికి కూడా సమర్థ అనేది అర లీటర్ ప్యాకింగ్లో ఉంటుంది. పత్తిలో వచ్చే తెల్లదోమ, త్రిప్స్, మైట్కి, అలాగే పురుగుకి అన్నిటికీ ప పనిచేస్తుంది. పత్తి మొక్క అనేది మనకి గొడుగు ఆకారంలో వచ్చేసి అధిక అధిక మొత్తంలో సైడ్ బంచెస్ రావడం వల్ల దిగుబడి కూడా మనకి కంపేర్ టు అదర్ ప్లాంట్ చూసుకున్నట్లే మనకి ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. కావున రైతులందరూ నాలుగు ఎకరాలు వేసిన రైతులు ఒక ఎకరానికి కైజర్ అనే మందు కొట్టుకోవాలి. మనకి ఇది విట్రో లైఫ్ సైన్సెస్ వారు పంపించడం పంపించడం జరిగింది. ఇది ప్యూర్లీ ఆర్గానిక్. రైతులు నమ్మకంగా కొట్టుకోగలరు. మనం ఎప్పుడైనా రైతులకి మంచి చేయాలనే మంచి ఇన్ఫర్మేషన్ కోసమే ఉంటాము. రైతులకు వేరే వేరే విధంగా పనిచేయని మందులు మనం యూట్యూబ్లో పెట్టాం. సో రై రైతు సోదరులు గమనించి మీకు ఎవరికైనా కావాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్ప్లేలో ఉంచుతాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారు. కావున నాలుగు ఎకరాలు వేసే రైతు ఒక ఎకరానికి కొట్టుకొని చూడండి. నాకు కొట్టిన తర్వాత నాకు కామెంట్ రిజల్ట్ తెలియజే తెలియజేయండి కోరుకుంటాను. నాలుగు ఎకరాలు వేసే రైతు ఒక కొట్టుకున్న తర్వాత రిజల్ట్ అనేది నాకు కామెంట్ చేయండి. సరే, ఉంటానండి, బాయ్. మళ్ళీ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.